ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా? ప్రతి ఉదయమే లేచి ప్రార్థన చేస్తున్నారా? ప్రతి ఉదయమే లేచి వాక్యం ధ్యానిస్తున్నారా? ఇవి చేయకుండా అడుగు బయట పెట్టకండి. ఆయనతో మాట్లాడి ఆయనతో గడిపి నువ్వు అడుగు పెట్టిన ప్రతి చోటల్లా ఆశీర్వాదం, సమాధానం, స్వస్థత కలిగిస్తాడు. నీ జీవితంలో ఎన్నడూ చూడని విజయాన్ని ప్రభు నీకు ఇస్తాడు. అన్ని విషయాల్లో నిన్ను వర్ధిల్లజేస్తాడు. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథం 54వ అధ్యాయం 10వ వచనం, నా కృప నిన్ను విడిచిపోదు. దేవునికి స్తుతి కలుగును గాక. అద్భుతమైన మాట కదా. ఎవరైనా విడిచిపెడతారేమో కానీ ప్రభు మాత్రం నిన్ను విడిపోడు. అందరు డబ్బు ఉంటే నిన్ను ఆశ్రయిస్తారు. నీ దగ్గర మంచి బిల్డింగ్ ఉంటే నీ దగ్గరకు వచ్చి వీళ్ళంతా మా వాళ్ళే అని చెప్తారు. కానీ యేసయ్య అంటున్న మాట, అందరూ నిన్ను విడిచిపెట్టినా నా కృప నిన్ను విడిచిపోదు అని దేవుడు నిన్ను గట్టిగా పట్టుకునే దేవుడు. చూడండి, మరి యేసుక్రీస్తు ప్రభు మరి ఊర్లో వెళ్తా ఉన్నాడు. వెళ్తా ఉంటే ఒక కుష్ఠరోగి సాహసం చేసి ఊర్లోకి వచ్చాడంట. మామూలుగా కుష్ఠరోగులు అందరూ ఊరి అవతల చాలా ఊరి బయట దూరంగా ఉండేవారు. వాళ్ళకి ఎవరన్నా దారిలో పోయే వాళ్ళు రొట్టేస్తే అది తీసుకొని ఆకలి నింపుకునే వాళ్ళంట. కానీ మరి ఆయన జీవితంలో ఆయనకి ఏమనిపించిందో పరిగెత్తుకుంటూ వచ్చి ఆ ఊర్లోకి వచ్చి యేసయ్య పాదాలు పట్టుకున్నాడు. చూడండి, ఎక్కడో ఊరు బయట ఉండాల్సిన వ్యక్తి యేసయ్యను చూసి నాకు ఆయన సహాయం చేస్తాడు, నా జీవితంలో అద్భుతం చేస్తాడు, నా జీవితాన్ని నా కథ మొత్తం మారుస్తాడని గ్రహించి పరిగెత్తుకుంటూ సాహసం చేసి వచ్చాడు. ఊళ్ళో కుష్ఠరోగి వస్తే రాళ్ళతో కొట్టేస్తారు మామూలుగా. కానీ ఏదైతే అదైంది లేని పరిగెత్తుకుంటూ వచ్చి ఆయన పాదాలు పట్టుకొని, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవు. చూడండి, ఈరోజు బయట ఎక్కడో పారవేయబడి ఉన్నావా? నిన్నెవరూ పట్టించుకోవట్లేదా? నీ స్థితి మారలేదా? అప్పుల్లో, సమస్యల్లో, ఇబ్బందుల్లో కూరుకుపోయి ఊరి బయట ఉండవలసిన వాడుగా ఈరోజు నువ్వు ఉన్నావేమో. ఈరోజు ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. ఆయన అంటున్నాడు, నా కృప నిన్ను విడిచిపోదు. యేసయ్య ఆ కుష్ఠరోగిని పైకి లేవనెత్తి, నాకు ఇష్టమే నువ్వు శుద్ధినిగా మార్చబడడం. ప్రభుకి ఇష్టం నువ్వు స్వస్థత పొందడం. ప్రభుకి ఇష్టం నువ్వు దీవించబడడం. ప్రభుకి ఇష్టం నువ్వు అన్ని విషయాల్లో ఫలించడం. ఆయన చెప్పిన మాట ఏంటంటే, నాకు ఇష్టమే. ఆ మాట చెప్పిన వెంటనే కుష్ఠరోగి మొత్తం బాగుపడ్డాడండి, స్వస్థత పొందాడు. చర్మం అంతా ఇప్పుడు తళతళతళ మెరిసిపోతాం, మొత్తం గాయాలేం లేవు, రక్తం ఏం లేదు, ఒంటిపై మొత్తం నున్నగా అయిపోయింది. అప్పటికప్పుడే ఆయన మాట చెప్పినంతలోనే. ఈరోజు నువ్వు అనుకోవచ్చు యేసయ్య నన్ను మర్చిపోయాడేమో, నువ్వు అనుకోవచ్చు నా స్థితి ఇంకా మారలేదని. పరిగెత్తుకుంటే యేసయ్య సన్నిధికి రా. కుష్ఠరోగి పరిగెత్తుకుంటే ఆయన పాదాలు పట్టుకున్నాడు. అద్భుతం ఆయన జీవితంలో జరిగింది.
ఈరోజు ఏ స్థితిలో ఉన్నావు, ఏ భయంకరమైన బంధకాల్లో ఉన్నావు, పరిగెత్తుకుంటూ యేసయ్య పాదాలు పట్టుకో. నీ స్థితిని, నీ కథ మొత్తం క్షణాల్లో మార్చేస్తాడు. ఆయన మార్చడానికి ఈ లోకానికి వచ్చాడు. ఆయన యందు నమ్మిక ఉంచు, ఆయన పాదాలు పట్టుకో, తప్పకుండా నీ స్థితిని కూడా అద్భుతంగా మార్చగలిగే దేవుడే ప్రభువైన యేసుక్రీస్తు. అట్టి కృప ప్రభు మనందరికి అనుగ్రహించి మనందరి స్థితిని కూడా ఆయన మార్చును గాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవుడా, నీకు స్తోత్రములు నాయనా. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఏ బంధకంలో ఉన్నారు, ఏ శ్రమలో ఉన్నారు, ఏ ఇబ్బందుల్లో ఉన్నారు, ఆ కుష్ఠరోగి ఎలాగైతే పరిగెత్తుకుంటూ సాహసం చేసి వచ్చి ఆయన పాదాలు పట్టుకున్నాడు, అలాగా ప్రతి ఒక్కరు నీ సన్నిధికి రావాలి, నిన్ను ఆరాధించాలి, నీ యందు నమ్మిక ఉంచాలి. అప్పుడు అద్భుతం చేసే దేవుడు, ప్రతి ఒక్కరి స్థితిని మార్చే దేవుడు. అటువంటి కృప ప్రతి వారికి దయచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్.